హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వాయిస్ చూసి అస్సలు భయపడద్దు. ఈ మధ్య మేము పెద్ద తిరుపతి వెళ్ళొచ్చామండి. ఆ వాటర్ చేంజ్ అయింది, అందువల్ల నా వాయిస్ అంత ఇలా ఉంది. త్రీ డేస్ బ్యాక్ అయితే ఇంకా దారుణంగా ఉంది, ఇప్పుడు ఇంకా పర్లేదు. జంగారెడ్డిగూడెం మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుందండి. ఫస్ట్ మీరు చూసింది అదే ఈ వీడియోలో. నెక్స్ట్ అన్నప్రసాదాలు వచ్చినప్పుడల్లా అన్నప్రసాదం తీసుకునే వెళ్తాము ఖచ్చితంగా. మీరు దూరం నుంచి వస్తే చక్కగా ఇక్కడ అన్నప్రసాదం తీసుకుని వెళ్ళొచ్చు.
వాసవాధివినుత సత్వరాయ మంగళం.
అక్కడి నుంచి రాట్నాలగుంట వెళ్ళాము. వెళ్ళే దారిలో తోటల మధ్యలో ఇలా చూస్తున్నారా, బాబాగారి గుడి ఉంటుంది. ఈ గుడులన్నీ, ఈ టెంపుల్స్ అన్నీ కూడా చక్కగా తోటల్లో పొలాల మధ్యలో ఉంటాయండి. అసలు ఎంత బాగుంటుందో చూడడానికి, ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం అంతా.
చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
మీలో ఎంతమందికి టెంపుల్స్ తెలుసో కామెంట్ చేయండి. మన